జిల్లా మొలకల.
గాజువాక కృష్ణదేవరాయ కళ్యాణ మండపంలో ఘనంగా కేఆర్పీఎస్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్లోని కాపుల సమస్యలపై కాపు సంఘాల నాయకులు తమ నిరసన వ్యక్తం చేశారు. దీర్ఘకాల రిజర్వేషన్ సమస్యలు, కాపులపై జరుగుతున్న దాడులు, ఇటీవల కందుకూరులో లక్ష్మీనాయుడు కుటుంబానికి ఎదురైన అన్యాయం వంటి అంశాలపై చైర్మన్ చనమల్ల ప్రసాదరావు, కన్వీనర్ రావి శ్రీనివాస్, ఇతర నాయకులు మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు సంఘాలు, రిజర్వేషన్ సమితి కన్వీనర్లు, మహిళా సంఘాల సభ్యులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. సమావేశానికి హాజరైన ప్రతి నాయకుడు కాపులపై జరుగుతున్న వివక్షను నిలదీయాలని, న్యాయం సాధించడానికి చర్యలు తీసుకోవాలని నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చనమల్ల ప్రసాదరావు, రావి శ్రీనివాస్, కోటిపల్లి అయ్యప్ప, బోడపాటి పెద్దబాబు, వెంకటరమణ, గాజువాక కన్వీనర్ సలాది వెంకటరమణ, విశాఖపట్నం దక్షిణ విభాగం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాపులకి రిజర్వేషన్లు ఇవ్వలేదని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డిని అతపాతాలకు తొక్కినట్టే మీకు కూడా అటువంటి పరిస్థితులు వస్తాయి. మా అన్న, మా పెద్దన్న పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మీకు ఓట్లేసి గెలిపించాం కాబట్టి మీరిచ్చిన మాట ప్రకారం మాకు రిజర్వేషన్లు కానీ ఖచ్చితంగా అమలు చేయకపోతే మేము రాష్ట్ర స్థాయి ఉద్యమానికి త్వరలోనే నాంది పలుకుతామని నా వంతుగా నేనైతే ఆమరణ నిరాహార దీక్షకు కూడా సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా గవర్నమెంట్ కొన్ని ప్రత్యేక తప్పుడు జీవోలు కూడా ఇస్తున్నాయి. ఇవాళ మా సామాజిక వర్గాన్ని ఎన్ని విధాలుగా అణగదొక్కాలని చూస్తున్నారంటే, రీసెంట్గా దొమ్మర కులానికి రిజర్వేషన్లు ఇస్తూ గిరిబలిజ అని ఒక జీవో ఇచ్చారు, జీవో నెంబర్ 5. అది చాలా అన్యాయం అని చెప్తున్నాం. మీరు
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ పొంగూరు నారాయణ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, ముగ్గురికి కూడా మరి కేఆర్పిఎస్ పక్షాన బహిరంగ ప్రశ్నలు మరి ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ సోదరులకి 34% రిజర్వేషన్స్.
జై కాపు అని అనవాలంటే కూడా నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది. కానీ నా కుటుంబ, నా కాపు సోదరులకు, సోదరీమణులకు, కాపు కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు. భోజనం చేశాక కూడా వచ్చి కూర్చున్నందుకు. నిజంగా నాకు చాలా మంది పెద్దలు, వ్యక్తులు, మన తణుకు అడ్వకేట్.